Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ సూపర్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కళ్యాణ్ పెళ్లి గురించి రిసార్ట్స్ అయితే తీసుకొని మూడు రోజుల వరకు ఇక అందులోనే ఉంటూ ఇక మంచిగా ఎంజాయ్ చేయాలని, పెళ్లి చాలా ఘనంగా చేయాలని ఇక అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక మరొక పక్క అనామిక అనామిక వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక ఇద్దరు కూడా చాలా సంతోషంగా, ఏమండి ఇక మనం రిసార్ట్స్కి వెళ్ళిపోతాం కాబట్టి అన్నీ సర్దేసుకోవాలి, అసలే మనం ఆడపెళ్లి వారం, ఇక ఈ విషయంలో కూడా తగ్గకూడదు, మధ్య మధ్యలో ఎన్నో అవరోధాలు వస్తున్నాయి, ఇక అనామిక నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే ఇక నీకు మాంగళ్య దోషం ఉందని చెప్పి పంతులు గారు చెప్పారు, అయినా కూడా మధ్య మధ్యలో ఏదో విధంగా ఇక జరుగుతూనే ఉన్నాయి, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ పెళ్ళి ఖచ్చితంగా జరగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక అనామిక వాళ్ళ డాడీ అయితే, చూడు బేబీ, ఇక మనకి చాలా అప్పులు ఉన్నాయి, ఆ అప్పుల మూలంగా మనం ఎప్పుడూ ఎన్నోసార్లు అనుకుంటూనే ఉన్న విషయమే ఇది. ఇక కళ్యాణ్కి పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఖచ్చితంగా ఇక ఇల్లరికాన్ని తీసుకురావాలి, ఏ విధంగా చేస్తావో నాకు తెలియదు, ఇక ఉన్న అప్పులన్నీ కూడా కళ్యాణ్కి వచ్చిన ఆస్తిలో ఇక మనం తీసుకొని మన అప్పులన్నీ తీర్చుకోవాలి, మనం ఫస్ట్ నుంచి అనుకున్న విషయమే ఇది, ఈ అన్నిటికీ ఒప్పుకుంటేనే పెళ్ళికి ఒప్పుకుంటానని కూడా నీకు చెప్పాను, నువ్వు మర్చిపోకుండా గుర్తు చేస్తున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాటకి వెంటనే అనామిక, అదేంటి డాడీ ఈ విషయం నాకు మళ్ళా మళ్ళా గుర్తు చేయాల్సిన అవసరం ఏముంది, కవిగారిని నేను ఎప్పుడో చెప్పాను, కవిగారికి నేనంటే చాలా ఇష్టం, నేను ఏదంటే అదే చేస్తారు, ఆ విధంగా నన్ను ఇష్టపడ్డారు అంతే, నేను ఏం చెప్తే అదే, ఇప్పుడే అలా ఉన్నారు అంటే ఇక పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా నాతో పాటు మన ఇంటికే వస్తారు, అయినా ఎందుకు మీరు అంత కంగారుగా అడుగుతున్నారు అనగానే, ఏమో బేబీ నీ విషయంలో ఇక ఆ కావ్య ఏదో చేస్తుందని అనిపిస్తుంది, మొన్న మొన్న కార్తీక దీపాలు వెలిగిస్తున్నప్పుడు నీ దీపాన్ని ఇక ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిపి ఇక కొండెక్కేలాగా చేశారు, మొన్నేమో శుభలేఖను తీసుకుని ఇక హారతిమ్మంటే అందరి ముందు శుభలేఖని తగలపెట్టింది, ఇక ఇన్ని విధాలుగా అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి కనబడుతూ ఉంటే నాకెందుకో కావ్య మీదనే డౌటు, ఇక ఏ విధంగా అయినా పెళ్ళి ఆఫ్ చేస్తుందేమోనని అనగానే, అయ్యో మమ్మీ నువ్వు అసలు డౌటే పడద్దు, కావ్య గారు చాలా మంచోరు, అసలు నా పెళ్ళి అవడానికి కారణమే కావ్య, ఆ సంగతి మీకు తెలియట్లేదు అనగానే, నువ్వు అంతేనే పిచ్చిదానివి, అన్నీ కూడా ఇలాగే నమ్మేస్తావు, ఇప్పుడు చూడు ఆ అప్పు అలాగే ఆ కావ్య ఇద్దరు కూడా ఇక మనుషుల మొహాలు చూస్తుంటే చాలా సాఫ్ట్ కనిపిస్తారు, కానీ వాళ్ళు చేసేవన్నీ కూడా ఎంత పెద్ద పెద్ద విషయాలు చేస్తారో నీకేం తెలుసు, పెద్దదాన్ని అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను, ముందే జాగ్రత్తగా నువ్వు ఉంటే మంచిది, లేదంటే ఏదన్నా చేసే సమర్థురాలు ఆ కావ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా బట్టలు సర్దుకొని ఇక రెడీగా ఉంటే కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు అనామికకి. అనామిక మీరు ఇక రిసార్ట్స్కి బయలుదేరిపోతున్నారా అనగానే, ఆ బయలుదేరుతున్నాం కవి గారు, మీరు మరి మీరు బయలుదేరుతున్నారా అని చెప్పి అడుగుతుంది. మేము ఎప్పుడో రెడీ, ఇక మేమందరం కూడా కార్ల దగ్గరకు ఉన్నాం, ఇక నీకు ఫోన్ చేసి మీరు కూడా స్టార్ట్ అయిపోతే అందరం కలిసి ఇక దారిలో ఇక కనీసం రిసార్ట్స్ గంటన్నర పడుతుంది కాబట్టి ఇక మధ్యలో ఒకసారి ఆగుతూ ఇక అందరం కలుసుకొని వెళ్తే బాగుంటుందని ఇక అనుకుని ఫోన్ చేశాను అనగానే, కవి గారు నేను కూడా మీతో పాటే వస్తాను, ఇక మధ్యలో మీ కారుకు వచ్చి కూర్చుంటాను అనగానే, అయ్యో అలా ఎలా కుదురుతుంది, ఇప్పుడు అస్సలు కుదరదు, ఎందుకంటే ఇప్పుడు మన పెళ్ళి కాబట్టి నువ్వు నేను మొహాలు కూడా చూసుకోవద్దంట ఇక నానమ్మ చెప్పారు, అందుకే నీకు ఫోన్ చేస్తున్నా అనగానే, ఏంటి కవి గారు మీరు కూడా, వాళ్ళందరూ పెద్దవాళ్ళు అలాగే మాట్లాడతారు, మిమ్మల్ని చూడకుండా నేను ఏదో ఏదైనా రోజు ఉన్నానా అనగానే, ఏమీ కాదు ఊరికినే అన్నాను, ఖచ్చితంగా మధ్యలో మనం ఇక ఒకే కారులో ప్రయాణం చేస్తున్నాం ఓకేనా అని చెప్పి సంతోషంగా ఇక ఫోన్ పెట్టేస్తాడు కళ్యాణ్. ఇక కనకం కూడా కళ్యాణ్కి అలాగే అనామికకి పెళ్లి జరగాలి, ఎందుకంటే కళ్యాణ్ పంచప్రాణాలు పెట్టుకున్నాడు. పాపం ఎంతగానో ఇక అనామికని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటే నేను అనేక రకాలుగా ఇక వాళ్ళ పెళ్లిని ఆపాలని ట్రై చేశాను, కానీ ఆ దేవుడు కూడా ఇక నేను చేసినవన్నీ తప్పులని వాళ్ళ పెళ్లిని ముందుకు నడిపాడు. ఇక కావ్య కూడా వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని ఎంతగానో తపించిపోయి ఇక మొక్కను కూడా మార్చి ఇక మంచిగా మొక్కను పెట్టింది. అంతమంది ఇక తన మీద నింద వేస్తున్నా ఇంకా కళ్యాణ్కి అలాగే అనామికకి పెళ్లి జరగాలని ఇక పూజ చేసి దా తాడు దారం కూడా కట్టింది. ఇక కావ్య విషయంలో ఇక కావ్య ఎంత సిన్సియర్గా మరిది పెళ్లి జరగాలనుకుంటుందో నేను అంతే పదంగా ఇక అందరి ముందు కావ్యని ఇక నిందించడానికి వీలుగా ఉన్నట్టు చేశాను. తెలుసో తెలియక తప్పు జరిగిపోయింది. ఇక ఖచ్చితంగా కళ్యాణ్కి అనామికకి పెళ్లి జరగాలి, ఈ పెళ్లి జరగకుండా ఎవరూ ఆపలేరు అని చెప్పి మనసులో అయితే అనుకుంటుంది ఇక కనకం. ఇక కనకం దగ్గరికి వస్తాడు కళ్యాణ్. ఆంటీ బ్రో ఏది ఇంకా రాలేదేంటి, బ్రోకి మీరు చెప్పారా మూడు రోజుల వరకు బట్టలు సర్దుకోమని అనగానే, చెప్పాను బాబు వస్తున్నారు అనగానే, అమ్మయ్యా అదే నాకు అదే టెన్షన్గా ఉంది, బ్రో ఏమన్నా రానని పేచీ పెడుతుందేమోనని అనగానే, అదేంటి బాబు అంత మాట అన్నావు, నువ్వు ఇక అప్పుకి బెస్ట్ ఫ్రెండ్వి, నీ గురించి నీ పెళ్లి చూడ్డానికి రాదా, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అనగానే ఈ లోపల ఇక కృష్ణమూర్తి అలాగే ఇక అప్పు కూడా వస్తుంది వస్తారు.
వాళ్ళిద్దరినీ చూసి ఇక వెంటనే కూడా ఇక ధాన్యలక్ష్మి రండి రండి, ఇక మీరు కూడా ఇదిగో ఈ కారులో కూర్చోండి, కళ్యాణ్ నువ్వు అలాగే ఇక కనకం అప్పు ఒక కారులో కూర్చోండి, ఇక మధ్యలో అనామిక వస్తుంది కాబట్టి అనామిక వచ్చి కూర్చుంటుంది అని చెప్పి అనగానే సరే మమ్మీ అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అప్పు అయితే ఇక వెంటనే కూడా ఇక కారులో కూర్చుంటుంది. అందరూ కూడా ఎవరి కారులో వాళ్ళు ఇక కూర్చుంటూ ఉంటే అపర్ణ అయితే చాలా సీరియస్గా ఉంటుంది. ఇక ఎందుకో ఎందుకు ఇంత సీరియస్గా ఉంది మమ్మీ అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటే రాజ్ మొహం కేసి చాలా అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక వీడు చేసేదంతా కూడా అందరి ముందు ఇక తాతయ్య మీద ప్రేమ గురించి అందరి ముందు కళా కళావతి అంటే ఇష్టం ఉన్నట్టుగా నటిస్తున్నాడు. కానీ ఈ విషయం ఎంత దారితీస్తుందో అర్థం కావట్లేదు. ఎవరైనా ఒక ఇంటి ఆడపిల్లే కదా, వీడికి ఇక మనస్ఫూర్తిగా ఆ గుళ్ళో కలిసిన అమ్మాయి ఇష్టం ఉంటే ఇక నిజంగానే విషయం అంతా కూడా ఈ కావ్యకి చెప్పి ఇక మంచిగా పెళ్లి చేసుకుంటాను నేను, ఆ అమ్మాయే నాకు ఇష్టం అంటే తను కూడా ఏమీ అనుకోకుండా వెళ్ళిపోతుంది కదా. తన మీద ప్రేమ ఉన్నట్టు నటించి తన మనసులో ఆశలు కల్పించి చివరాఖరికి ఇక ఇంట్లోంచి పంపించేయాలనుకున్న నిర్ణయం అయితే నాకు అస్సలు నచ్చలేదు. రాజు విషయంలో ఇక ఇంత తప్పు జరుగుతుంది అంటే అది ఖచ్చితంగా నా తప్పే అని అందరూ అంటారు. ఎందుకంటే ఒక తల్లిగా నేను రాజుని ఎప్పుడూ కూడా మర్యాదపూర్వకంగానే పెంచాను కానీ ఈ రకంగా ఆలోచించే విధంగా ఎప్పుడూ పెంచలేదు. ఇంకొకసారి చెప్పు చూస్తాను రాజుకి ఈ పెళ్ళి అయ్యే లోపు అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక అపర్ణ. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, అలాగే ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం, ఇక అపర్ణ అందరూ కూడా కారులో కూర్చొని ఇక సరదాగా అందరూ కూడా ఇక స్నాక్స్ అన్నీ కూడా తినుకుంటూ ఇక బయలుదేరుతారు. అందరూ అలాగే హ్యాపీగా బయలుదేరుతూ ఉంటే ఇక రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇక వేసిన ప్లాన్స్ అయితే చాలా ఘోరంగా ఉంటాయి. ఇక మనసులో నుంచి మాటలు వినపడుతూ ఉంటాయి. రుద్రాని అనుకుంటూ ఉంటుంది, ఇక ఎంత సంతోషంగా ఉంటారో అంత సంతోషంగా ఉండండి, ఈ పెళ్ళి జరగదు, ఇక స్వప్న ఇంట్లోనూ ఉండదు, అలాంటి బంపర్ ప్లాన్ వేశాను, ఖచ్చితంగా ఈసారి నా ప్లాన్ ఖచ్చితంగా ఈసారి నా ప్లాన్ అయితే ఖచ్చితంగా విన్ అవుతుంది, ఇక మీరందరూ కూడా ఈ నవ్వులు కొంతవరకే నవ్వుతూ ఉండండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటి రుద్రాని ఏంటి ఒక్కొక్కరిని కూడా తినేసేలాగా చూస్తున్నావు, నీకు కూడా ఇక స్నాక్స్ పెట్టాము, స్నాక్స్ తిను, మమ్మల్ని తింటేలా చూస్తున్నావు అని చెప్పి ఇక అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి వంక చాలా సీరియస్గా చూస్తూ, చాలా మిడిసిపడుతున్నావు, ఏదో ఉన్న వాళ్ళ సంబంధం వచ్చింది, నా కొడుకు ఇష్టపడ్డ అమ్మాయితో పెళ్ళవుతుందని తెగ సంబరపడిపోతున్నావు, కానీ ఇక నీ సంబరంతా కూడా ఇంకో కొన్ని రోజుల వరకే, ఇక ఏడ్చుకుంటూ ఇక నువ్వు నీ కొడుకు పొలోమని ఇంట్లో ఎవ్వరి మీద సెటర్ లేకుండా ఉంటారు అని చెప్పి ఇక అట్లానే తినేసేలాగా చూస్తుంటే ఇక అపర్ణ కూడా, అవును నిజమే ధాన్యలక్ష్మి, ఏంటో స్నాక్స్ లాగా చూస్తుంది మనుషుల వంక, చూడు అని చెప్పి అనగానే ఇక ఏంటి ఎప్పుడు చూసినా మీ ఇద్దరు కూడా నా మీద సెటైర్లు వేయడమేనా, ఆ సెటైర్ లేదో ఇంటికి వచ్చే కోడలికి అలాగే వాళ్ళ వియ్యపురాల ముందు వేస్తే బాగుంటుంది అని చెప్పి అనగానే అవునవును నిజమే నువ్వు చెప్పావు కదా ఇక నుంచి ఫాలో అవుతాంలే అని చెప్పి ఇక వెటకారంగా ధాన్యలక్ష్మి అపర్ణ ఇద్దరు కూడా ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా రిసార్ట్స్ దగ్గరలోకి వచ్చేస్తారు. ఈ లోపల రాజు అయితే విక్కీకి ఫోన్ చేస్తాడు. ఏరా విక్కీ వచ్చేసారా అని చెప్పి అనగానే ఆ వచ్చేసాం వచ్చేసాం రాజ్, ఇదిగో ఇక రిసార్ట్స్ దగ్గరలోనే ఉన్నాం, మీరెక్కడున్నారు అనగానే మేం కూడా రిసార్ట్స్ దగ్గరలోనే ఉన్నాం అని చెప్పి అనగానే విక్కీ అలాగే పద్మావతి ఇద్దరు కూడా ఇక కారులో నుంచి కిందకి దిగి అబ్బా ఎంత బాగుండదండి, చాలా బాగుండది, ఏంటండి ఇంత మంచి డెకరేషన్ చేసుండారు, అసలు మన పెళ్ళి ఇంత గ్రాండ్గా జరగలేదు, ఒక గుళ్ళో చేసుకున్నాము అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది పద్మావతి. పద్మావతి అలా బాధపడుతుంటే విక్కీ మాత్రం చాలా సీరియస్గా ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా బాధ కానీ హ్యాపీ కానీ అస్సలు ఆపుకోలేవే, ఏదో ఒకటి నువ్వు వచ్చావు కదా అది సంతోషించు, అయినా వీళ్ళందరి ముందు ఇక ఏదో భయపడుతున్నట్టుగా ఇక ఏదో విధంగా అన్ని పనుల్లో తలదూర్చి అనవసరం తలనొప్పి తెచ్చుకోవద్దు, నాతో పాటే ఉంటూ ఇక పెళ్ళి అయ్యే వరకు నాతో పాటే డీసెంట్గా ఉండు అని చెప్పి అనగానే ఏంటి సారు అలా మాట్లాడుతున్నారు, ఇంతమందితో మాట్లాడి కలకలగా పెళ్ళి ఇక అటు ఇటు తిరుగుదామనుకుంటే మీతో పాటే కూర్చుండమంటారు, నా వల్ల అయితే కాదు సారు అని చెప్పి అంటుంది. సరే నీ ఇష్టం నీ ఇష్టం వచ్చినట్టుగా ఉండు అని చెప్పి ఇక విక్కీ అయితే అంటాడు. ఇక ఈ లోపల రాజు వాళ్ళ కారు కూడా వచ్చేస్తుంది. ఇక రాజు వాళ్ళ కారు రావడంతో ఇక పద్మావతి విక్కీ కూడా ఇదిగో రాజు వచ్చేసాడు అని చెప్పి అనగానే ఇక రాజు వచ్చి రండి రండి ఇక రండి లోపలికి అని చెప్పి ఇంక అనగానే అందరూ కలిసి చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మన కళ్యాణ్ పెళ్ళి ధూమ్ ధామ్గా చెయ్యాలి విక్కీ అన్ని అని ఇక రాజు అంటూ ఉంటే అవును కళ్యాణ్ పెళ్ళి ఇక అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాం కాబట్టి ఈ మూడు రోజులు కూడా ఎవ్వరు కూడా నిద్రపోవడానికి వీల్లేదు, ప్రతి క్షణము ప్రతి మూమెంట్ మనకి ఇంపార్టెంట్, ఎన్ ఎంత ఎంజాయ్ చేయాలనుకున్నా ఇంకా వీడి పెళ్లిలోనే అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఇక అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక వెళ్ళగానే ఈ లోపల అనామిక వాళ్ళ కూడా వస్తారు. అనామిక వాళ్ళు రాగానే ఇక రండి అనామికని వాళ్ళ అమ్మగారిని అందరినీ కూడా ఆహ్వానిస్తారు. అందరూ కూడా ఇక రిసార్ట్స్ లోపలికి వెళ్తారు. చాలా సరదాగా ఇక కళ్యాణ్ పెళ్లి జరుగుతుంది అని చెప్పి ఇక అందరూ కూడా ఇక ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు తెచ్చుకునే జ్యువెలరీస్ని పట్టు చీరల్ని చూసుకుంటూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే వెంటనే రాహుల్కి, ఒరే రాహుల్, ఇక నువ్వు నీ పనిలో ఉండు, ఖచ్చితంగా ఇక ఆ వరుణ్ణి ఫోన్ చేసి ఈ రిసార్ట్స్ అడ్రస్ చెప్పు, వాడు ఎక్కడికి రావాలి, వాడు ఇక్కడికి వస్తేనే పని జరుగుతుంది అనగానే, అదేంటి మమ్మీ పెళ్లి రోజున కదా రమ్మన్నావు, ఇక ఇప్పటి నుంచి దేనికి అనగానే, వాడు పెళ్లి రోజు వస్తాడో రాడో తెలీదు, వాడిని ముందు నుంచి మనం ఇక దువ్వుతూ తీసుకొని రావాలిరా, ఇది గంటన్నర ఉంది సిటీకి, అలాంటప్పుడు వాడు అక్కడి నుంచి ఎప్పుడు వస్తాడు, వాడిని ఎలా నమ్ముతావు, మొన్న గుడికి వచ్చి కూడా మళ్ళా పరారైపోయి రెండు రోజుల వరకు ఫోన్ తీనే తీయలేదు, అలాంటి వాడిని ఎలా నమ్ముతావు, ఈ రోజే రమ్మని చెప్పు, ఈ రిసార్ట్స్ పక్కనే వాడు కూడా ఒక రూమ్ తీసుకొని ఉంటే సరిపోతుంది, ఇక మనం ఏది చెప్తే అది చేసేలాగా వీలుగా ఉంటాడు, చేతికి దగ్గరలో ఉంటే మనకే మంచిది అని చెప్పి అంటూ ఉంటే ఇక సరే మామ్ అని చెప్పి ఇక వెంటనే కూడా వరుణ్కి ఫోన్ చేస్తాడు. ఇక అరుణ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సార్ ఏంటి ఫోన్ చేశారు, నేను కొంచెం వర్క్లో ఉన్నాను అనగానే, నువ్వు వర్క్లో ఉన్నా కూడా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి, అదే కదా మనం ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుకున్న డీల్, ఇక నీకు హాస్పిటల్ ఎంతవరకు వచ్చింది అరుణ్ అనగానే, ఇక మీ దయ వల్ల కొంచెం ముందుకైతే నడిచింది, కానీ ఇంకా అసలైన సంతకాలు అయితే రాలేదు కదా సార్, ఇక మీరు కంప్లీట్ చేసేస్తే బాగుంటుంది అని రిక్వెస్ట్గా మాట్లాడుతూ ఉంటే, సరే చేస్తాను, ఫైనల్గా ఇక ఒక విషయం చెప్తాను, ఆ విషయంతో ఇక నీ హాస్పిటల్ పని పూర్తయిపోయినట్టే అనగానే ఇక వెంటనే ఏంటది పని చెప్పండి సార్ చేస్తాను, ఎందుకంటే నాకు కూడా ఎప్పటికలో ఇక నెరవేరుతుంది అంటే ఖచ్చితంగా చేయాల్సిందే అనగానే, నువ్వు ఇక మాకు మా ఇంట్లో కళ్యాణ్ది పెళ్ళి, ఇక మేము పెళ్లి మూలంగా రిసార్ట్స్లోకి వచ్చి ఇక్కడే ఉంటాం ఒక త్రీ డేస్, ఖచ్చితంగా నీతో అయితే చాలా పనుంది, నువ్వు ఈ పెళ్ళికి రావాలి అనగానే, అదేంటి సార్ ఆ పెళ్ళికి ఎలా వస్తాను, అక్కడ స్వప్న ఉంటుంది కదా అనగానే, స్వప్న ఉంటుంది కాబట్టే రావాలి, నువ్వు రా ఫస్ట్, ఫస్ట్ అయితే వచ్చినాక నీతో నేను అన్ని విషయాలు కూడా మాట్లాడతాను, ఈ విషయాలేమి ఫోన్లో మాట్లాడే విషయాలు కాదు, ఖచ్చితంగా నీకు ఇక ఇక్కడ అడ్రస్ పెడతాను, లొకేషన్ షేర్ చేస్తాను, ఇక పట్టుకొని వచ్చేసేయ్ అని చెప్పి చెప్తాడు. సార్ ఇక నాకు ఎందుకో భయం వేస్తుంది సార్, మొన్న కూడా ఇక గుళ్ళో అందరి ముందు కలవమన్నారు, నేను ఎంత టెన్షన్గానో ఇక కలిసి ఇక వెళ్ళిపోయాను. అదే టైంలో రాజ్ గారు కానీ ఇక కావ్య గారు కానీ చూస్తే నన్ను అందరి ముందు పట్టుకొని నన్ను గట్టిగా కొట్టి మరీ నిజం చెప్పించేవాళ్ళు, అందుకే నాకు భయం వేస్తుంది సార్ అని చెప్పి అనగానే, భయపడుతూ కూర్చుంటే పనులు జరగవు కదా సార్, ఇక నీకు హాస్పిటల్ కావాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేయాల్సిందే, నువ్వు వస్తున్నావు, నీకు లొకేషన్ షేర్ చేశాను, తొందరగా బయలుదేరు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు రాహుల్.
ఇక అందరూ కూడా కళ్యాణ్కి పెళ్లి కొడుకుని చెయ్యాలని ఇక డెకరేషన్ అంతా కూడా అక్కడ చేస్తూ ఉంటారు. ఇక మంచిగా అరటిగెలలు, ఫ్లవర్స్, ఇక తమలపాకులు అన్నీ కూడా అక్కడ సెట్ చేసుకుంటూ కావ్య ఇక హడావుడి హడావుడిగా తిరుగుతూ ఉంటే ఇక దానిలక్ష్మి అలాగే ఇక ఇందిరాదేవి ఇద్దరు కూడా కావ్య అసలు నువ్వు నిజంగా మనిషివేనా, ఎంత పని చేస్తున్నావు, ఇక నువ్వు నిజంగా రోబో రోబోకు చెందిన దానివేమో అనిపిస్తుంది కావ్య అని చెప్తే నవ్వుతాలుగా అనగానే అదేంటి అత్తయ్య అలా అన్నారు అనగానే అసలు ఇంటి దగ్గర సామాన్లన్నీ కూడా నువ్వే సర్దావు, ఇక ఇక్కడ కూడా అన్నీ నువ్వే సర్దుతున్నావు, అసలు నువ్వు ఎలా చేయగలుగుతున్నావు ఈ పనులన్నీ అనగానే ఇక వెంటనే రాజు వచ్చి ఆ పనులేంటి, ఏ పనైనా చేయగల సమర్థురాలు, ఆ రోజు ఆ అరుణ్ గాడిని ఎత్తుక్కుంటూ వెళ్ళిన రోజే ఇక ఆడిని వాయించింది కదా, ఇలా అలా వాయించలేదు, అన్నీ కూడా వచ్చు కాబట్టి ఇంత తలపొగరు ఈ కళావతికి అని చెప్పి మనసులో అనుకొని ఇక అక్కడే నుంచొని ఉంటే ఏంటండి చూస్తున్నారు, మా తమ్ముడు మా తమ్ముడు అనడం తప్పించి ఏ విషయంలో కూడా కూడా హెల్ప్ చేయరా మీరు, పట్టుకోండి ఆ దండ అని చెప్పి వెంటనే కూడా పూలమాలలు దూరం నుంచి అల్లుతూ ఉంటారు. ఇక మీరు పట్టుకుంటే నేను పువ్వులు గుచ్చుకుంటూ ఉంటాను అని చెప్పి పూలు గుచ్చుతూ ఉంటే ఇక వెంటనే ఒక్కసారిగా సూది గుచ్చుకుంటుంది ఇక కావ్యకి. కావ్యకి సూది గుచ్చుకోగానే వెంటనే అబ్బా అని చెప్పి అనగానే వెంటనే కళావతి అని చెప్పి దగ్గరికి వచ్చేసి గబగబా వేలు చూసేసి ఇక వెంటనే చూసుకుంటే చూసుకోకుండా ఎంత పనులు ఎంత కంగారు అని చెప్పి ఇక రాజు అయితే చాలా కోపంతో ఇక కావ్య వేలు పట్టుకొని చూసి ఇక వెంటనే అక్కడున్న కర్చీఫ్ జేబులోంచి తీసి కట్టు కడతాడు. ఇక అదంతా కూడా దానిలక్ష్మి గమనిస్తూ ఉంటుంది. ఏంటి అసలు ఈ రాజ్, ఇక ఇక్కడ ఏమీ లేరు కదా మామయ్య గారు, ఎందుకు వీడు ఇలా డ్రామా చేస్తున్నాడు, వాడు అసలు నాకు నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా, ఇంతగా ఇక కళావతి మీద ఉన్న ప్రేమని ఈ రకంగా చూపిస్తూ నేను అదంతా తాతయ్య గారి గురించి చేస్తున్నాను అని అంటాడు. మరొక కొంతసేపు ఇక కళావతి అంటే చాలా నమ్మకం, తను ఎప్పుడూ అబద్ధం ఆడదని అందరి ముందు స్టాండ్ తీసుకుంటాడు, వీడు ఎప్పుడు ఏ రకంగా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి అపర్ణ అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ లోపల అందరూ కూడా ఇక పెళ్ళికొడుకుని తీసుకొని వస్తే పెళ్ళికొడుకుని చేసి ఇక హెల్దీగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఇక కళ్యాణ్ రూమ్లోకి వస్తారు అందరూ కూడా. కళ్యాణ్ అయితే అందరిని చూసి ఇక నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంటే అబ్బో పెళ్ళికొడుక్కి చాలా సిగ్గొచ్చిందే అని చెప్పి ఇక ఒక పక్క సుభాష్ గారు, ఇక ప్రకాశం, రాజ్ వీళ్ళందరూ కూడా పెళ్ళి కొడుకుని ఇక రూమ్లోంచి బయటకు పదరా పెళ్లి కొడుక, ఇంకా పది నిమిషాల్లో పెళ్లి కొడుకు అయిపోతావు అని చెప్పి అంటూ ఉంటే ఇక కళ్యాణ్ని తీసుకొని వస్తూ ఉంటారు. కళ్యాణ్ తీసుకొని వచ్చి ఒక కుర్చీలో కూర్చోపెట్టి పసుపు కుంకుమ అన్నీ కూడా ఇక దగ్గర పెట్టుకొని అందరూ కూడా అక్షంతలు వేస్తూ ఇక చాలా సంతోషంగా ఉంటూ ఉంటే మరొక పక్క అప్పు మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాధపడుతూ ఇక నేను అనవసరంగా ఈ పెళ్ళికి వచ్చాను, నేను రాకుండా ఉన్నా బాగుండేది, నా కళ్ళ ముందే నేను ప్రేమించడాన్ని పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటే చూసే దౌర్భాగ్యం నాకు తప్ప ఇంకెవరికీ కూడా దక్కి ఉండకపోవచ్చు. ఇక ఈ పెళ్లి విషయం ఈ పెళ్లి అంతవరకు నేను ఇక్కడ ఉండకుండా ఇంటికి వెళ్ళిపోతేనే మేలు అని చెప్పి మనసులో చాలా బాధపడుతూ ఉంటే ఇక వెంటనే కూడా అక్కడికి వస్తుంది కనకం. చూడప్పు, ఇక నీ మనసులో చాలా బాధ ఉంటుంది, కానీ ఈ బాధ అంతా నువ్వు ఇక్కడితో మర్చిపోతే బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ ఇలాగే అనుకున్నాను, కానీ నీ మీద తనకి ప్రేమ లేదు. ఇక అనామిక అంటేనే చాలా ప్రేమ ఉంది. ఖచ్చితంగా ఇక అనామికని కళ్యాణ్ బాబుని ఇద్దరు పెళ్లి చేసుకుంటేనే మంచిది. నీ మనసులో ప్రేమ ఉంది కానీ ఇక కళ్యాణ్ బాబు మనసులో అయితే నీ మీద ఫ్రెండ్గానే అనుకుంటున్నాడు అనగానే, అవును అవును తెలుసమ్మా, నన్ను ఎప్పుడు కూడా ప్రేమించలేదు, నేనే ప్రేమించి తప్పు చేశాను. అయినా ఇంతకాలం నేను ఎందుకు ఈ కళ్యాణ్ని ఇంకా మనసులో పెట్టుకునే ఉంటున్నాను? తన మనసులో నేను లేనని తెలిసినా కూడా నా మనసు ఎందుకని తను నాకే సొంతం అనని ఫీలింగ్ కలిగిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక కనకం కూడా కన్నీరు పెట్టుకుంటుంది. ఇక వెంటనే ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటే ఇక కృష్ణమూర్తి వచ్చి వెంటనే డోరేసి, చూడమ్మా అప్పు, నీ బాధలో అర్థం ఉంది. నువ్వు నిజంగా కళ్యాణ్ బాబుని చాలా మంచి చాలా ఇదిగా ప్రేమించావు, మర్చిపోలేవు. కానీ కొంచెం కొంచెం మర్చిపోవాలి. ఎప్పుడు కూడా మర్చిపోవడం చాలా అదృష్టం మన మనుషులకి. ఇక నువ్వు ఖచ్చితంగా ఈ విషయాన్ని తీసి పక్కన పెట్టేసే, పెళ్లి కొడుకుని చేస్తున్నారు కాబట్టి కనకం ఇక బాగోదు, మనం వెళ్ళకపోతే వీళ్ళు వచ్చి కూడా రూముల్లో ఏం చేస్తున్నారని అనుకుంటారు. ఇక అప్పు పద, నువ్వు ఆ ఏడుపు మొహం కడుక్కొని ఇంకొంచెం మంచిగా రెడీ అయ్యి బయటికి రమ్మా, చూడ్డానికి కూడా నా మనసుకి నాకే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి కృష్ణమూర్తి చెప్పడంతో ఇక సరే నాయనా మీరు వెళ్ళండి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని ఇక అక్కడి నుంచి ఇక నేను పూర్తిగా ఇక కళ్యాణ్ని మర్చిపోవాలి, ఖచ్చితంగా ఈ రోజు నుంచి నా మనసులో ఒక్క ఫ్రెండ్ తప్పించి ఇక వేరే విధంగా ఊహించకూడదు అని చెప్పి ఇక కప్పు అయితే వస్తుంది. ఇక మరొక పక్క అందరూ కూడా ఇక అక్షింతలు వేస్తూ కళ్యాణ్కి పెళ్లి కొడుకు చేస్తూ మంగళ వాయిద్యాలు వాయిస్తూ ఉంటే హల్దీ ప్రోగ్రామ్కి రెడీ చేసుకుంటూ ఉంటారు. మరొక పక్క ఇక ఇటు చూస్తే అనామిక వాళ్ళ పేరెంట్స్, అనామిక వాళ్ళ చుట్టాలు కూడా కళ్యాణ్కి ఇక పెళ్లి కొడుకుని చేసిన తర్వాత అనామిక కూడా పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటారు. ఇక పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటే కావ్య అలాగే ఇంకా దానిలక్ష్మి అందరూ కూడా ఇక అనామిక దగ్గరికి వెళ్తే వెంటనే కూడా అక్కడ ఉన్న అందరూ కూడా కళ్యాణ్ని కా ఇక కావ్యని అలాగే దానిలక్ష్మిని లోపలికి పిలుస్తూ ఉంటే ధాన్యలక్ష్మి గారు ఇక మీరొక్కరే వచ్చారేంటి, ఇక కావ్య తప్పించి ఇంకెవరిని తీసుకురాలేదా, కావ్యం చూస్తుంటేనే భయం వేస్తుంది అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంది అపర్ణ. అపర్ణ సారీ అనామిక వాళ్ళ అమ్మగారు. ఎందుకని మా కావ్యం చూస్తే మీరెందుకు భయపడాలి అనగానే, ఏమో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా వదిన గారు, ఆ రోజు లగ్న పత్రికని కాల్ చేసింది, మొన్న కార్తీక దీపాన్ని ఇక ముంచేసింది, ఇక ఈరోజు ఏం చేయబోతుందానని నాకు చాలా టెన్షన్గా ఉంది అని అనగడంతో కావ్య మనసు చాలా నొచ్చుకుంటుంది. ఇక అలానే తల వంచుకొని ఉంటే వెంటనే ధాన్యలక్ష్మి, చూడండి వదిన గారు, మీరు జరిగింది ఇంకా మర్చిపోలేనట్టున్నారు. ఒక్కోసారి అనుకోకుండా కొన్ని విషయాలు జరుగుతాయి, అంత మాత్రాన ఆ మనిషిని అదే మాట పొడుస్తూ పొడుస్తూ నలుగురు మధ్య అంత అవమానంగా మా కోడల్ని ఎలా మీరు మాట్లాడతారు? అయినా ఎప్పుడూ కూడా జరిగిన విషయాన్ని వదిలేయాలి, జరిగిన దాని గురించి ఆలోచించాలి, ఇక ముందు ఏం జరుగుతుందో ఆ విషయం గురించి చెప్పండి అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది ధాన్యలక్ష్మి. అలా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి వెంటనే ఇక అనామిక, లేదంటీ ఏదో అమ్మ మాట్లాడేసింది అనగానే వెంటనే కూడా మా ఇంటి దగ్గర నుండి తెచ్చిన ఇదిగో అమ్మ ఈ పసుపు రాసుకోవాలి, ఇది హల్దీకి వాడాలి, ఖచ్చితంగా ఈ పసుపులో నలుగు వేసుకొని ఇక రెండు పూట్ల దీంతో స్నానం చేస్తేనే మనం పెళ్లి కూతురు టైంలో తలతల మెరిసిపోతాము, ఇది పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం అనగానే, ఆంటీ నేను ఫేషియల్ చేయించుకున్నాను ఆంటీ, ఫేషియల్ చేయించుకున్నాక ఇది ఎలా రాసుకుంటాను చెప్పండి అనగానే ఇక ధాన్యలక్ష్మికి అయితే చాలా కోపం వస్తుంది. కానీ ఏమీ అనలేక సైలెంట్గా ఉంటే వెంటనే కావ్య, ఏం పర్వాలేదు అనామిక, ఫేషియల్ చేసుకున్నా దీని అంత మెరుగుదనం అది దానికి ఉండదు, ఖచ్చితంగా ఇక అత్తయ్య గారు వాళ్ళు చెప్తున్నారు కదా ఇది రాసుకోవాల్సిందే అనగానే, ఆగు, ప్రతిదానికి ఎందుకు అట్లాగా పెత్తనం ఎలా ఇస్తూ ఉంటావు, చెప్పింది కదా మా బేబీ ఫేషియల్ చేయించుకుందని, అయినా కూడా పసుపు రాసుకోవాల్సిందని ఎందుకు అంతగా చేస్తున్నావు, ఈ పసుపులో ఏం జరిగిందో ఏమో ఎవరికి తెలుసు, ప్రతిసారి కూడా ఏదో ఒక అపశకునం జరుగుతూనే ఉంది, అది కూడా నువ్వున్న సరౌండింగ్స్లోనే అని చెప్పి నలుగురు ముందు హేళనగా మాట్లాడుతుంది. ఆ మాటకి వెంటనే కావ్య అక్కడి నుంచి చాలా బాధ బాధ బాధపడుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఇక వెంటనే ధనలక్ష్మి కావ్య ఆగు అని చెప్పి వెనకాల వెళ్ళి, ఏంటమ్మా కావ్య ఎందుకంత బాధపడుతున్నావు, వాళ్ళని ఒక మాట అనేటప్పుడు ఇక మనం కూడా ఒక నాలుగైదు మాటలు అంటే గానీ నోరు ముయ్యరు, ఇక నీ గురించి అంత ఘోరంగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు కూడా తగ్గ సమాధానం చెప్పాలి కానీ అలా బాధపడుతూ వచ్చేస్తే ఎలాగా అనగానే, లేదత్తయ్య ఇక నన్ను ఇక ఈ పెళ్లి విషయంలో ముందు నుంచో పెట్టకండి, ఎందుకంటే వాళ్ళ అమ్మగారికి నా మీద ఎందుకు అనుమానం వచ్చిందో నాకు తెలియట్లేదు, కానీ అందరి ముందు కావాలని కావ్యని కావ్య అని చెప్పి పదే పదే నా మనసుని బాధపడుతున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వెంటనే కూడా రాజు అయితే వస్తాడు అక్కడికి. రాజు వచ్చి ఇక కావ్య బాధపడడం చూసి వెంటనే కూడా ఇక అనామిక దగ్గరికి వెళ్ళి, చూడండి ఇక మీరు ఏ విషయం గురించి ఎప్పుడు ప్రస్తావించాలో మీకు తెలియనే తెలియదా? ఏదైనా కూడా అనే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ జరిగేది పెళ్ళి, కొట్లాటలు కాదు. ఎందుకు కళావతిని మీరు నిందిస్తున్నారు? ప్రతి విషయంలోనూ కళావతిని ఎందుకు అంత ఘోరంగా మాట్లాడుతున్నారు? మీరు ఇంకొకసారి ఆ రకంగా నా భార్య గురించి మాట్లాడితే మాత్రం ఊరుకోను అని చెప్పి సీరియస్గా ఇక అక్కడి నుంచి బయలుదేరుతాడు రాజ్. ఇక వెంటనే అనామిక అనామిక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక వెంటనే సైలెంట్ అయిపోతారు. లేదు మమ్మీ, నేను చెప్పాను కదా, ఎందుకు కావ్యని అట్లా మాట్లాడతావు? పెళ్ళి అయ్యే వరకు సైలెంట్గా ఉండొచ్చు కదా, పెళ్ళి అయిన తర్వాత మన ఇష్టం ఏ రకంగా ఉండొచ్చు, నువ్వే కదా చెప్పావు, మళ్ళీ నువ్వే ఎందుకు నోరు జారుతావు అనగానే, అవునే ప్రతిదానికి ఏదో వచ్చి కావ్య ఏదో చేస్తుంది, నాకు అందుకే నా మనసులో ఉన్నది నేను బయట పెట్టేశాను, అందులో తప్పే ఉంది అని చెప్పి ఇక కవర్ చేసుకుంటూ ఉంటుంది అనామిక వాళ్ళ అమ్మ. ఇక అపర్ణ అయితే ఇక కళ్యాణు ఇక ఖచ్చితంగా కావ్యని ఇష్టపడుతున్నాడు. కావ్యని ఇక మనస్ఫూర్తిగా ఇష్టపడాలి అంటే వీడి మనసులో ఎవరున్నారు ఎవరు లేదు అన్నది ఈ పెళ్లిలో తెలుసుకోవాలి. అసలు కావ్య అంటేనే ఇష్టం లేదు ఇష్టం లేదని అంటాడు. కావ్య మీద చీమ కూడా వాలనివ్వకుండా ఖచ్చితంగా కాపలా కాస్తూనే ఉంటాడు. కానీ నేను ఏ రోజు కావ్యని ఇష్టపడలేదని అబద్ధం చెప్తాడు. వాడు ఎందుకు ఇంత డ్రామా ఆడుతున్నాడో అర్థం కావట్లేదు. ఇదేంటో ఈ పెళ్లి లోపల తెలుసుకోవాలి అని చెప్పి అపర్ణ అనుకుంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.